Bigg Boss Telugu season ఎయిట్లో ఫస్ట్ డేనే సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ను ఇంక్లూడ్ చేసింది టీం. ఫస్ట్ డేనే ఎలిమినేషన్ అంటూ కొంతవరకు భయపెట్టే ప్రయత్నం చేసింది. హౌస్లో నుండి ఎవరు వెళ్ళిపోవాలి, కంటెస్టెంట్స్నే ఓట్ చేయమని చెప్పి అప్పుడే గొడవలు మొదలయ్యేలా చిన్న అగ్గిపుల్ల వేసి వదిలేసింది. ఈ చిన్న అగ్గిపుల్ల పాపం కంటెస్టెంట్ నాగ మణికంఠకు గట్టిగానే అంటుకుంది. తనను ఎవరైతే బయటకు పంపేందుకు ఓట్స్ వేశారో వాళ్ళపై తెలియకుండానే నెగిటివ్ ఒపీనియన్ అయితే వచ్చేస్తుంది. తరువాత అది ప్రాంక్ అంటూ డైరెక్టర్ అనిల్ రావిపూడితో చెప్పించిన అంటుకున్న చిచ్చు ఆగదుగా. ఒకవేళ పైకి ఆగినట్లు కనిపించినా లోపల మాత్రం ఏదో ఒక మూలన రగులుతూనే ఉంటుంది. తనకు శత్రువులుగా ఎవరు ఉంటారా అని నాగ మణికంఠకు ఫస్ట్ డేనే ఎంచుకున్నట్లయింది. బట్ చాలామందికి మాత్రం ఇది ఖచ్చితంగా ప్రాంకే అనే విషయం ముందుగానే తెలుసు. ఎందుకంటే బిగ్ బాస్ స్ట్రిక్ట్లీ ఫాలో అయ్యే రూల్ ఒక్కటే, కంటెస్టెంట్స్ను బయటకు పంపేది కేవలం ఆడియన్స్ ఓట్స్ ద్వారానే. సో ఎప్పుడైనా హౌస్ మేట్స్కి డైరెక్ట్గా పంపించే అవకాశం ఇస్తున్నాం అని చెప్తే మాత్రం అది కంటెస్టెంట్స్ను ట్రిగ్గర్ చేస్తూ బుట్టలో పడేసే టాక్టిక్కే అని తెలుసుకోవాలి. Until and unless Bigg Boss rules అతిక్రమించి పెద్ద తప్పు చేస్తే తప్ప ఊరికనే ఇలా నామినేట్ చేసి అయితే బయటకు పంపరు. ఈ విషయం ఆడియన్స్కు కూడా బాగా తెలుసు. ఒకవేళ మహా అయితే సీక్రెట్ రూమ్లో పెట్టడమో లేక నిన్నట్లా ప్రాంక్ అని చెప్పడమో తప్ప డైరెక్ట్ ఎలిమినేషన్ అంటే మాత్రం ఆడియన్స్కు కూడా అంతగా నమ్మరు. కానీ నిన్న చేసిన ప్రాంక్తో బిగ్ బాస్ చేసిన పుల్లలు పెట్టే ప్రయత్నం మాత్రం ఆడియన్స్ను బాగానే ఎగ్జైట్ చేసింది. బట్ నాగ మణికంఠకు మాత్రం భయం, కోపం తెప్పించింది. ఆల్రెడీ చిన్నతనం నుండే ఎన్నో కష్టాలు పడి ఇంతవరకు వచ్చా అని నాగ మణికంఠ చెప్పారు. కాబట్టి మరి ఆ లైఫ్ లెసన్స్ నుండి ఇక్కడ అప్లై చేస్తూ ఎంతవరకు ఫైట్ చేస్తూ ముందుకు వెళ్తాడో వేచి చూడాలి. ప్రస్తుతానికైతే సీరియల్ యాక్టర్ నిఖిల్కు ఉన్న క్రేజ్, ఆర్జే భాష ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్న తీరు, కిరాక్ సీత మెచ్యూరిటీ, విష్ణుప్రియ అందం, ఇలా కొందరి మీద మాత్రమే ఆడియన్స్కు అంచనాలున్నాయి. మిగిలిన వాళ్ళ మీద మంచి ఒపీనియన్ క్రియేట్ అవ్వాలంటే మాత్రం సెకండ్ డే ఎపిసోడ్ కూడా రిలీజ్ అవ్వాల్సిందే.